This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ సమీపంలోని రాగులవాళ్ళ తాండాలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ అభయాంజనేయ స్వామి దేవాలయంలో చాలా అద్భుతంగా సీతారాముల కళ్యాణం జరిగింది. ఈ చుట్టుపక్కల గ్రామాలలో వేలాది మంది వచ్చి ఈ సీతారాముల కళ్యాణంలో పాల్గొన్నారు. ఈ కళ్యాణం ఎంత గొప్పగా వైభవంగా జరిగింది అనేది ఇక్కడ స్థానిక సర్పంచ్ ఉన్నారు. ఆయన అడిగి ఈ సీతారాముల కళ్యాణం ఎంత గొప్పగా జరిగింది, హనుమాన్ దేవాలయం గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఆయన మాటల్లో విందాం.
నా పేరు ధీరావత్ PUNA NAIK, Rallavagu Thanda సర్పంచ్ని. సార్, నేను ఐదు సంవత్సరాలు ఎంపీటీసీ చేసిన, ఐదు సంవత్సరాలు ఎంపీ సర్పంచ్ చేసిన, సర్పంచ్ అయిపోయిందండి. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు మా అన్న కొడుకు హరినాయక్ కొడుకు శ్రీనివాస్ గారు ఆయన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కళ్యాణం జరుగుద్ది. ఒక వెయ్యి పదిహేను వందల మంది వస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ పండగ చేసుకుని తీర్థ ప్రసాదం తీసుకుని పోతారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసం మాలేసుకున్న భక్తులు కూడా ఇక్కడ నైట్ నిద్ర చేస్తారు. మళ్ళీ ప్రతి మంగళవారం డైలీ భక్తులు వస్తుంటారు, పోతుంటారు. ప్రత్యేకంగా ఇక్కడ ఏ చుట్టుపక్కల ఒక రెండు మూడు జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళు కొబ్బరికాయ కొట్టి వాళ్ళు వాళ్ళ మొక్కు వాళ్ళు చేసుకొని పోతారు. మొక్కిన కోరిక అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడ వాళ్ళు అనుకున్నది కానుకలు పూజ చేసి మొక్కు తీర్చుకొని అన్నం తిని వెళ్ళిపోతారండి. చాలా బాగా చేస్తారండి. ప్రతి సంవత్సరం ఎవరి దగ్గర ఆశించకుండా వాళ్ళ సొంతం పైసలతో వాళ్ళే ఇక్కడ ప్రతి సంవత్సరం పండగ చేసి ధీరావత్ ఆము గారి కొడుకు హరినాయక్, హరినాయక్ కొడుకు శ్రీనివాస్ నాయక్, ఆయన ఆధ్వర్యంలో వాళ్ళ ఫ్యామిలీ తండా ప్రజలందరూ సహకారం చేసి వాళ్ళ పండగ చేస్తారు. ఇక్కడ వచ్చే భక్తులకు వాళ్ళ కోరికలు తీరుతున్నప్పుడు పేరు వచ్చిందండి.